హాయ్ అండి, welcome to Sandhya channel. అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను సేల్స్లో మేము పడే తిప్పలు, మేము పడే బాధలు, చాలామంది ఏసీలో కూర్చుంటూ సంపాదిస్తున్నారు అనే వాళ్ళకే ఈ వీడియో అనమాట. ఎవరు తప్పుగా అర్థం చేసుకోకూడదు. చాలామంది మాటలు నేను విన్నాను కాబట్టి వీడియో చేస్తున్నాను. నేను తప్పుగా మాట్లాడుంటే కనుక కామెంట్ రూపంలో చెప్పండి, రైట్గా మాట్లాడినా కామెంట్ రూపంలో చెప్పండి. సేల్స్లో నాలాగే ఎవరైతే ఏ బాధపడుతున్నారో వాళ్ళు కూడా కామెంట్ చేయండి. సేల్స్లో ఉన్న వాళ్ళు చాలామంది మాట ఏంటంటే, ఏసీలో కూర్చుంటున్నారు కదమ్మా, మీకేంటి నొప్పి, మేము ఎండలో ఉండి కష్టపడుతున్నాం అంటున్నారు. అసలు ఎండలో పనిచేయడం వల్ల మీకు ఎంత లాభమో తెలుసండి. బాడీ అంతా ఎప్పుడు ఎనర్జీగా ఉంటుంది, మీకు బోన్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉంటాయి. అదే మా ఏసీలో పనిచేసే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసండి, ఎండలోకి వెళ్ళి ఒక 5 నిమిషాలు నుంచోవడం వల్ల కళ్ళు తిరిగిపోతున్నాయి. కనీసం ఇండియాలో కూడా మేము బయటికి వెళ్ళి సరదాగా నలుగురితో ఉండలేకపోతున్నామండి. ఎప్పుడో రాత్రులు బయటికి వెళ్ళడానికే మా బాడీ సహకరిస్తుంది. అదే ఇప్పుడు ఎండలో పనిచేసే వాళ్ళు కువైట్లో అయినా ఇండియాలో అయినా ఒకలాగే ఉన్నది. మా బతుకు అయిపోయింది ఇంకా ఇక్కడతోటి. ఏసీ తప్ప మామూలుగా అయితే ఉండలేకపోతున్నాం. అది ఇక్కడ పర్వాలేదు, ఇండియాలో కూడా అయిపోయింది కదండి. నాన్న తిప్పలు పడుతున్నాం మేము. ఇంకొకటి వచ్చి అది పక్కన పెట్టండి. ఇంకోటి వచ్చి మాకు 12 గంటలు డ్యూటీ ఉండొచ్చు, 11 గంటలు డ్యూటీ ఉండొచ్చు, ఒక్కొక్కసారి పొద్దున మాటలు ఉండొచ్చు, సాయంత్రం మాటలు ఉండొచ్చు. కానీ కనీసం మీకు బయట హాలిడేస్ అని ఉన్నాయి, మాకు అది కూడా ఒక్కసారి కూడా లేదండి. ఇంటికి వెళ్తే తప్ప ఒక నెలలో కానీ, వారంలో కానీ, సంవత్సరంలో కానీ మాకైతే సెలవులు లేవు. ఆడపిల్లలు కనీసం నెలలోని మేము పడే బాధ మీకు తెలుసు. ఆ బాధ కూడా మాకు ఆ రోజు బాధ వచ్చినా సరే మాకు రెస్ట్ అయితే ఉండదు. ఏదైనా బాగా ఇంకా నా వల్ల కావట్లేదు, ఒంట్లో బాగోట్లేదు అన్నప్పుడు తప్ప ఇంకెప్పుడు సెలవు అంటూ ఉండదండి. దానికి పక్కన పెట్టండి, అది కూడా నేను ఒప్పుకుంటాను పోనీ, ఎందుకంటే మనం కష్టపడడానికి వచ్చాం, కష్టం అన్న తర్వాత తప్పదని. ఇంకోటి వచ్చి ఏసీలో ఉండడం వల్ల బాడీ పాడైపోతుందని చూడండి. ఇంకోటి వచ్చి కాళ్ళు ఎనీ టైం అలా నిలబడి నిలబడి కాళ్ళు పీకులు, ఆ మోకాళ్ళు నొప్పులు. ఏదో కస్టమర్లు ఎవరు రాకపోతే ఏదో 10 నిమిషాలు కూర్చోవడం అంతే, అంతేగాని కూర్చోబెట్టి మనకి జీతం ఇవ్వడం అది పక్కన పెట్టండి. ఇంకోటి వచ్చి సేల్స్ చేసేటప్పుడు అంటే కస్టమర్ వస్తాడు చూడండి, కస్టమర్ వచ్చినప్పుడు ఆడు కొంటాడో లేదో పక్కన పెడితే 10-15 సామాన్లు తెచ్చాడు అని ముందు పెట్టి గంట 2 గంటలు వాటి కోసం ఎక్స్ప్లెయిన్ చేసి అన్నీ చేస్తే లాస్ట్కి ఏం చేస్తారండి? కనీసం కొంతమంది అయితే తర్వాత వస్తాము లేదంటే రేపు వస్తామని చెప్పి వెళ్ళిపోతారు. కొంతమంది అయితే ఏం చెప్పుకోవడం మాట్లాడుకుని వెళ్ళిపోతారు. అప్పుడు వచ్చే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఎంత కష్టమో తెలుసండి. అయినా సరే అలాగే కంట్రోల్ చేసుకొని నవ్వుతూ ఉండాలి. ఆడపిల్ల ఏదో కష్టపడి పని చేస్తుంది కదరా, మనం ఎందుకు దాన్ని ఏమనకూడదు అన్న సెన్స్ కూడా లేకుండా వచ్చి నా మీదే కామెంట్స్ చేస్తారు. అది కూడా తట్టుకోవడానికి నాకు చాలా బాధగా అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే నేను ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళి అంటే నార్మల్గా వేరే ఎవరికి తగ్గ పని వాళ్ళే చేస్తారు కదా, నేను వేరే పని చేయలేను, సేల్స్ తప్ప నాకేమీ రాదు. అందు గురించి సేల్స్లోనే ఎన్ని అవమానాలైనా ఎన్ని అయినా సరే తట్టుకుంటాం. ఒక్కోసారి కస్టమర్లో తీసుకొని అది మంచిదైనా సరే మా మీద వచ్చి గొడవాడతారు. అయినా సరే కస్టమర్లు దేవుళ్ళు కాబట్టి మనం ఏమనకూడదు. వాళ్ళు ఒకవేళ జోకేసినా ఏం వేసినా సరే మనకు కోపం వచ్చినా అని నవ్వుతైతే మటుకి ఫేస్ అయితే పెట్టాలి. అది పక్కన పెడితే ఇంటి దగ్గర నాకు ఈ సేల్స్ వల్ల ఏంటో తెలుసండి, ఇరిటేషన్ ఎక్కువ పెరిగిపోయింది. అంటే వాళ్ళ దగ్గర కోపాన్ని కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని ఎవరి మీద చూపిస్తున్నామా, ఫ్యామిలీ మీద చూపిస్తున్నాం. అంటే వాళ్ళు ఏదైనా చిన్న మాట అన్నా సరే వెంటనే కోపం వచ్చేస్తుంది. ఎందుకు కోపాన్ని కంట్రోల్ చేసుకొని కంట్రోల్ చేసుకొని ఉన్నాం కదా. అది పక్కన పెడితే ఇంకోటి వచ్చి ఒక 10 మంది కస్టమర్లు, 10 మందిని తీసేయండి, ఇద్దరు కస్టమర్లు చూసుకోండి చాలు. ఒక ఇద్దరు వచ్చారనుకోండి, కొన్నవాడు మంచోడేనండి, వచ్చినోడు ఉంటాడండి. నాకైతే ఇప్పటికీ అర్థం కాలేదు. అప్పుడు 8-9 సంవత్సరాలు అవుతుందండి సేల్స్లోని. ఏంటి కొన్నవాడు బాగానే ఉంటాడు, పక్కన వచ్చినోడికి దురద ఎంత అంటే, ఒరే మామ ఆడు ఏంటి తీసుకుంటున్నవాడు ఇదే తీసుకోవాలని వస్తాడు, అది ఎంత చెప్పండి ఏంటి అలాగా అని చెప్పినప్పుడు మనం ఇప్పుడు 15 దినాల్లో ఉన్నదనుకోండి, 15 దినాల్లో మీరు అడుగుతున్నారు కాబట్టి 12 దినాలకు వస్తుంది లేదా 13 దినాలకు వస్తుంది అంటే కొనుక్కున్నాడు బాగానే ఓకే అంటాడు. పక్కన ఉన్నాడు ఎందుకు మామ వద్దు అలా ఎలాగని అని చెప్పి అసలు వాళ్ళు ఏమైనా ఫీల్ అవుతారా, లేకపోతే అతను నన్ను అడగలేదు కదా నేను ఎందుకు అతనికి ఫ్రీ సలహాలు ఇవ్వడం అని అనుకోకుండా ఆ కొన్నవాడిని కూడా కొన్నవ్వకుండా వెళ్ళిపోతాడు. అప్పుడు ఎంత బాధగా అనిపిస్తుంది తెలిసింది. ఏమని చెప్పాలి, అంతసేపు మాట్లాడి అంతసేపు చేసి తీసుకుంటాడని మేము ఆశపడి ఏంది మేము కూడా సేల్ చేస్తాను కదండి మాకు డబ్బులు వస్తాయి. ఇప్పుడైతే మా ఓనర్ ఒకటే చెప్పాడు, సేల్ చేస్తేనే డబ్బులు, లేదంటే లేదంటే ముందు సేల్ చేయి చేయకపోతే జీతం వచ్చేది. ఇప్పుడైతే అలా కాదు, సేల్ చేస్తేనే డబ్బులు, సేల్ చేయకపోతే డబ్బులు లేవు. అలాంటి వాటికి మీరు ఎందుకు అర్థం చేసుకోరు? ఇప్పుడు ఒక దినారు ఎక్కువ తక్కువ అన్నది పక్కన పెడితే ఎక్కడైనా సరే మీరు కొన్నప్పుడు ఒకవేళ మీరు నచ్చలేనప్పుడు ఇంతకు వస్తుందని మీరు అడగాలి కదా, అడగకుండా వెళ్ళిపోతే ఎలా కుదురుతుంది? వస్తుందో రాదన్న చెప్తాం కదా. ఇప్పుడు మీరు కొంతమంది అయితే అలా అడగకుండా వెళ్ళిపోతారు, కొంతమంది అయితే అడుగుతారు తీసుకుంటారు. అందరి గురించి కాదు, కొంతమంది గురించి చెప్తున్నాను. ఇంకోటి వచ్చి ప్రతి ఒక్కరూని కొనుక్కున్నట్టు బిల్డప్ ఇస్తూ వస్తారండి. ఎలా అంటే సారీ సార్ ప్రతి ఒక్కరు కాదు, కొంతమంది, చాలామంది నాకు కస్టమర్లు ఉన్నారండి, వాళ్ళని ఏమనట్లేదు నేను, కొంతమంది చెప్తున్నాను. కొనుక్కోవడానికి వచ్చినట్టు వస్తారు, నాతో చాలా ఎటకారంగా మాట్లాడతారు, జోకులు వేస్తారు. అయినా సరే నేను ఏంటంటే నేను నవ్వుతూ ఉంటాను. ఎందుకు ఏమో రేపు పొద్దున్న వాళ్ళకి ఏదైనా అవసరం అయినప్పుడు నా దగ్గరకు వచ్చి కొనుక్కుంటారని. అది కూడా వాళ్ళు చులకనగా తీసుకొని కామెంట్ జోకులు వేస్తూ ఉంటారు. కానీ మనకి తప్పదండి, ఎందుకంటే మనకి ఒక పనిలోని మంచి ఉంటుంది, చెడు ఉంటుంది, మనం తట్టుకోవాలి ఏదైనా సరే. అలాగని చెప్పి మేము చేస్తున్నాము. ఇంకోటి వచ్చి సేల్స్లోని నేనైతే సేల్ ఇప్పుడు ఫోన్ కాబట్టి తీసి అక్కడ పెట్టేసుకుంటాను. అదే బట్టల షాపులలో లేదంటే ఏదైనా పెద్ద పెద్ద ఐటమ్స్ బరువు అది ఎట్టే వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కొంటానన్నట్టుగా అన్నీ తీసి చూపించి తర్వాత కొనకుండా వెళ్ళిపోతే వాళ్ళ పరిస్థితి ఏంటంటే అన్నీ సర్దుకొని చేసుకోవాలి కదా. సెంటు షాపులు చేసే వాళ్ళ పరిస్థితి ఏంటో తెలుసా? ఆ సెంటు కొట్టి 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 మొత్తం అంతా పోతూ ఉంటుంది, మొత్తం బాడీలో పార్ట్స్ అన్నీ పోతూ ఉంటాయి కొంచెం కొంచెం కొంచెంగానే. అది కూడా మీకు తెలియదు. మీరు అప్పుడప్పుడు మామూలుగా కొట్టుకుంటారు కాబట్టి ఓకే, కానీ వాళ్ళు 24 అవర్స్ కొడతా ఉండాలి కాబట్టి వాళ్ళకి ఇంకా ఇబ్బంది. నేను కూడా సెంట్ షాప్లో చేశాను కాబట్టి నాకు తెలుసు, నేను మానేసింది కూడా అందుకే. ఇంకోటి వచ్చి మనము ఇప్పుడు చూడండి సేల్స్లోని ఏదైనా చిన్న హిసాబ్ తప్పు వచ్చినా సరే అది ఎవరి మీద ఎఫెక్ట్ పడుతుంది? సాలరీ మీద. అంటే మేము నెల అంతా పనిచేసి ఏ తప్పు చేయకుండానే సాలరీ కట్ చేయించుకోవాలి. ఇంకోటి వచ్చి ఇంకా ఏమున్నాయి, ఇంకా చాలా అంటే చాలా ఇబ్బందులు ఉన్నాయి, కానీ అన్ని ఇబ్బందులు ఒకసారి చెప్పలేను. కానీ మీరు ఏంటంటే ఒకటి, ఎప్పుడు ఎవరి పనిని మనం తక్కువ చేసి చూడకూడదండి. ఎందుకంటే ఎవరి పనిలో ఉన్న కష్టం వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు నేను జస్ట్ పైకి మీకు ఏం కనిపిస్తానో, నేను అందంగా రెడీ అయ్యి షాప్లోకి వచ్చి కూర్చుంటున్నాను అనుకుంటున్నారు. కూర్చోవడం పక్కన పెట్టండి, ఏదో కస్టమర్ లేనప్పుడు నేను కూర్చుంటాను, ఎప్పుడు నిలబడే ఉండాలి. కానీ ఒకటి మెయిన్ థింగ్ ఏంటంటే అందంగా ఉండేదే ఎందుకు, సేల్స్లోని ఎవరైనా సరే అందంగా ఉంటేనే వేరే చూసే వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వెళ్ళి ఏదైనా కొనాలి అని అనిపిస్తుంది. అందంగా లేకపోతే ఎవరు పెట్టుకుంటారని పనిలోని ఎవరో పెట్టుకోరు. అంటే మీకేంటి అందంగా తయారై ఉన్నది, అందంగా ఉన్నదే, దానికి ఏంటి సలుపు, ఈ మాటలే మర్చిపోండి. ఎందుకంటే నాకున్న బాధ నాకున్నది, నాకున్న కష్టం నాకున్నది. సేల్స్లో చేసే వాళ్ళు ప్రతి ఒక్కరి పరిస్థితి ఇదే. నేను అందరి కోసం చెప్తున్నాను, కేవలం నా కోసం అయితే చెప్పట్లేదు. ఇంకోటండి, మీకు కొనే ఓపిక కొనే ఇష్టం ఉంటేనే షాప్కి వెళ్ళి మాట్లాడండి, అంతేగాని ఏదో టైం పాస్కి లేదంటే వాళ్ళని ఏదో రకంగా మాట్లాడడానికి ఏడిపించడానికి అలాంటి సిచ్యువేషన్లో మీరు వెళ్ళొద్దు. ఎందుకంటే మనం ఒక మనిషిని సంతోషపెట్టడం మన వల్ల కాలేనప్పుడు బాధ పెట్టడం మనం చేయకూడదు కదండి. ఒక మనిషి ఎప్పుడైనా సరే మన వల్ల బాధపడుతుంది అనుకుంటే కనుక దూరంగా ఉండడం బెటరు. మీరు ఇప్పుడు ఏదైనా కొనుక్కోవాలన్న ఉద్దేశం ఉంటేనే షాప్కి వెళ్ళి వాళ్ళని అడగండి. నేనైతే ఫేస్ చేస్తున్నానండి, ఇలాంటివి చాలా ఫేస్ చేస్తున్నాను. అది అన్ని ఊర్ల వాళ్ళ వల్ల, అంటే మన వాళ్ళ వల్లే కాదు, అన్ని ఊర్ల వాళ్ళ వల్ల. ఒకవేళ ఇది చేసింది తెలియక చేస్తున్నారేమో, అందు గురించి తెలుసుకొని ఇలాంటివి చేయరని చెప్పి నేను చెప్తున్నాను. ఒకవేళ నేను ఏదైనా తప్పుగా మాట్లాడినా, మీకు కోపం రప్పించినా సారీ అండి, దయచేసి ఎవ్వరు ఏమనుకోవద్దు. Okay, bye bye.